హలో అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజనేట్ అవుతుంది. రెజనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు ఇవేం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ న్యూ మూన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. Four of Wands, Ace of Wands, Wheel of Fortune and Four of Wands, Four of Swords. Okay, so Four of Wands and Ace of Wands, spiritual awakening and wish fulfillment, some celebration. Me person energies ఎలా ఉన్నాయంటే ఇక్కడ ఈ పర్సన్కి ఎంత వీలైనంత త్వరలో వచ్చి మళ్ళీ మీతో మాట్లాడాలనో లేదా మీకు మెసేజ్ అన్నా చేయాలి, లేకపోతే మీరు ఒక మిస్డ్ ఆపర్చునిటీగా మిగిలిపోతారు మీ పర్సన్ లైఫ్లో అన్న ఒపీనియన్తో ఉన్నారు ఈ పర్సన్. బట్ ఇక్కడ ఏం జరుగుతుంది ప్రజెంట్ అంటే మేబీ ఈ పర్సన్ ఏదో ఒక సెలబ్రేషన్ ఆర్ ఎనీ ట్రిప్ అలాంటి దాంట్లో ఎక్కడో ఉన్నట్టు తెలుస్తుంది. And spiritual awakening and passionate energy with Ace of Wands. So చాలా ఫిజికల్ అట్రాక్షన్ అయితే కనిపిస్తుంది ఇక్కడ మీకు అండ్ మీ పర్సన్కి మధ్య. And with Wheel of Fortune ఈ పర్సన్ ఒక కొంచెం సాడ్నెస్లో ఉన్నారు ఇక్కడ. విత్ ఫోర్ ఆఫ్ సోర్డ్స్ కొంచెం సాడ్నెస్లో ఉన్నారు. బట్ చాలా తనకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆలోచిస్తున్నారు. అండ్ ఏదో ఒక ఫైనాన్షియల్ అగ్రిమెంట్ ఏదో నడుస్తుంది, అది సెట్ అవుతుంది మీ పర్సన్కి, మీకు కాదు. And with Wheel of Fortune ఈ పర్సన్ ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారంటే ఏదో ఒక చాలా కాలం నుంచి ఏదో ఒక వర్క్ పెండింగ్లో ఉంటే అది ఇప్పుడు సక్సెస్ అయినట్టుగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ ఈ పర్సన్. ఓకే, బట్ స్టిల్ ఈ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారు. ఎందుకు అని అంటే మేబీ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ లేదు, are me person మిమ్మల్ని ఏదైతే ఒక ఎంప్రెస్ ఎనర్జీలో చూసారో ఆ ఎనర్జీలో ఇప్పుడు మీరు మీ పర్సన్కి అంతగా కనిపించట్లేదు. ఇక్కడ ఈ పర్సన్కి కావాల్సింది ఏంటంటే ఇప్పుడు అర్జెంటుగా మీతో రీయునైట్ అయిపోవాలి, మీకు అపాలజీ చెప్పాలి అండ్ ప్రపోజల్తో మీ ముందుకు రావాలి. అండ్ ఇప్పుడు టైం అండ్ మనీ విషయం వదిలేసిన ఇప్పుడు టైం అండ్ ఎమోషన్స్ మీ పైన ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. అంటే ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి ఇక్కడ ఈ పర్సన్ రెడీగా ఉన్నారు. ఓకే, అండ్ కొంతమంది విషయంలో ఒక న్యూ పర్సన్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, సో ఈ న్యూ పర్సన్ కూడా కమిట్మెంట్ రిలేటెడ్ రిలేషన్షిప్పే కోరుకుంటారు మీ దగ్గర నుంచి. ఇక్కడ మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి ఇప్పుడు అని అంటే మీరు మళ్ళీ టైమ్ టు మేక్ డెసిషన్ అన్నట్టు అయిపోతుంది మీ సిచ్యువేషన్. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి ఇద్దరు వస్తారు, ఇద్దరు టూ ఎనర్జీస్ రాబోతున్నాయి. One is past person and one is new person. But ఇక్కడ మీరు ఎందుకు అలా కన్ఫ్యూజన్లో ఉంటున్నారు అని అంటే మీరు ఏదైతే ఒక డివైన్ కనెక్షన్ అని అనుకున్నారో ఆ డివైన్ కనెక్షన్ నుంచి మీరు వాక్ అవే చేశారు. బట్ ఇది ఈ పర్సన్తో మళ్ళీ మీకు ఫ్యూచర్లో రీయూనియన్ అనేది ఉంది. మీరు ఎవరి లైఫ్లో నుండి అయితే వాక్ అవే చేశారో, మీరు ఎవరినైతే డిస్టెన్స్లో ఉంచుతున్నారో, మీరు కమ్యూనికేషన్ ఆపేశారో ఆ పర్సన్తో ఇన్ ఫ్యూచర్ మీకు రీయూనియన్ అనేది కూడా ఉంది. బట్ రీయూనియన్ ఉన్నా కూడా మీరు కొన్ని months, around 7 months or 5 to 7 months మీరు డిస్టెన్స్లో ఉంటారు. ఎందుకంటే మీరు ఈ పర్సన్కి అంత value or time or anything మీరు ఈ పర్సన్ పైన ఇన్వెస్ట్ చేయాలని మీరు అనుకోవట్లేదు. ఎందుకంటే ఈ పర్సన్కి స్టెబిలిటీ మైండ్, స్టేబుల్ మైండ్ అనేది లేదు. ఆ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే కాసేపు ఒక మాట, కాసేపు ఇంకో మాట, తనకి ఏది నచ్చితే అది మాట్లాడడం, ఏది నచ్చకపోతే మాట్లాడకుండా ఉండిపోవడం, ఇలాంటివన్నీ చేశారు in the recent past. So మీకు ఇలాంటి వాళ్ళతో టైం వేస్టింగ్ అన్నట్టు అనిపిస్తుంది మీకు, వేస్ట్ ఆఫ్ టైం. అవుట్కమ్ ఏముంటుందంటే మీ లైఫ్ కూడా వేస్ట్ అయిపోతుంది. ఓకే, సో మీరు అందుకే ఈ పర్సన్ నుంచి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. కానీ అక్కడ డివైన్ ఏం డిసైడ్ చేస్తుందంటే ఈ పర్సన్ని మళ్ళీ మీ లైఫ్లోకి తీసుకొస్తుంది. There is some twin flame energy మీ ఇద్దరి మధ్య, మీ పాస్ట్ పర్సన్కి మీకు మధ్య. సో ఆ సైకిల్ మీరు క్లోజ్ చేసేసారు అండ్ మీరు వాక్అవే చేశారు కూడా. బట్ ఇక్కడ యూనివర్స్ మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి తీసుకొస్తుంది అండ్ ఒక న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రాబోతున్నారు. కొంతమంది లైఫ్లోకి ఆల్రెడీ ఉన్నారు న్యూ పర్సన్. ఓకే, సో మీరు ఎలాగా కంపేర్ చేసుకుంటున్నారంటే న్యూ పర్సన్ మీద మీరు టైం అండ్ మనీ ఇన్వెస్ట్ చేయాలి ఆర్ ఎమోషనలీ టైం న్యూ రిలేషన్ పైన కూడా ఎమోషన్స్ ఏమన్నా ఉంటాయా, ఫీలింగ్స్ ఏమన్నా ఉంటాయా ఒకవేళ అనేది మీ డౌట్ అయి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే మీకు ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా మీరు ఎక్స్ప్రెస్ చేయరు. అండ్ న్యూ రిలేషన్ మీద కొంచెం మీకు రెక్లెస్నెస్ ఉంటుంది, అంటే మీరు అంతగా పట్టించుకోరు. అంటే ఈ పర్సన్ మాట్లాడినా మీరు పెద్దగా మాట్లాడరు ఆర్ రెస్పాండ్ అవ్వరు. ఎందుకంటే సేమ్ మీ పాస్ట్ పర్సన్ మిమ్మల్ని ఎలా బిట్రేయల్కి గురయ్యేటట్టు చేశారో అలా న్యూ పర్సన్ కూడా మీకు ఇదే చేస్తారేమో అన్న ఉద్దేశంతో మీరు ఇంకెవరిని మీ లైఫ్లోకి రానివ్వరు. అండ్ చాలా గార్డెడ్ అప్ ఉంటారనమాట. ఓకే, సో కానీ ఇక్కడ ఏంజల్ గైడెన్స్ చూద్దాం మనం లాస్ట్లో. అంటే past person and new person ఇద్దరు ఒకే ఎనర్జీస్లో ఉన్నారా అనేది కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, ఇది పాస్ట్ పర్సన్ ఎనర్జీ అండ్ ఇది new person energy. Okay, even though past person ఒక డివైన్ కనెక్షన్ అయినా కూడా మిమ్మల్ని ఇట్లా ప్రాబ్లమ్స్లోకి నెట్టేసి తన ఫ్యూచర్ కోసం తను ఆలోచించుకుంటూ తను ఏదో ఒక సెల్ఫ్ సెంటర్డ్ పర్సన్లా వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది ఇక్కడ. Okay, and brand new cycle అయితే స్టార్ట్ అవుతుంది మీకు. ఈ బ్రాండ్ న్యూ సైకిల్లో new person and past person మళ్ళీ మిమ్మల్ని రీచ్ అవుతారు. ఓకే, సో ఈ వీళ్ళిద్దరూ కూడా మీకంటే న్యూ పర్సన్ కొంచెం పొటెన్షియల్ ఎనర్జీ, అది పొటెన్షియల్ రిలేషన్షిప్గా చేంజ్ అవుతుంది అది. ఎందుకంటే ఈ న్యూ పర్సన్ తనకున్న పాస్ట్ మొత్తం మర్చిపోయి ఆర్ వదిలేసి మీతో ఒక బ్రాండ్ న్యూ చాప్టర్ స్టార్ట్ చేయడానికి వస్తారు. ఈ న్యూ పర్సన్ ఆల్రెడీ ఒక సాడ్నెస్లో ఉన్నారు ఈ న్యూ పర్సన్ కూడా. బట్ వేరే పాస్ట్ పర్సన్ మీకు మిమ్మల్ని జస్ట్ తన లైఫ్లో ఒక ఆప్షన్లా ఉంచడానికి మాత్రమే వస్తారు. ఓకే, మీకోసం ఈ పాస్ట్ పర్సన్ ఏమీ వదులుకోరు, కానీ ఈ పర్సన్ మీ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళడానికి మాత్రం రెడీ అయ్యి వస్తారు పాస్ట్ పర్సన్. సో అది మీరు డిసైడ్ చేసుకోవాలి ఎవరు కరెక్ట్ అనేది. సో ఇది మీ ఎనర్జీ. మీరు చాలా ఆలోచిస్తున్నారు అసలు మీ లైఫ్ ఏంటి, ఈ రిలేషన్షిప్స్ ఏంటి, ఇవన్నీ ఆలోచించే కంటే మీరు సింగిల్గా ఉండిపోవడమే బెటర్ అని కూడా మీకు అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మీ ముందు ఇన్ని ఆప్షన్స్ ఉన్నా మీరు ఏది చూజ్ చేసుకోకుండా సింగిల్గా ఉంటే లైఫ్ని చాలా ఎంజాయ్ చేయొచ్చు అన్న డెసిషన్లో ఉన్నారు. సో అందుకే మీకు ఏమైనా ఆఫర్స్ వచ్చినా, ఎవరైనా మీకు ప్రపోజ్ చేసినా మీరు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లోంచి ఆలోచిస్తున్నారు ఆ రిలేషన్షిప్ మీకు కరెక్టా కాదా అని. బట్ ఇక్కడ స్టక్ అయిపోయినట్టుగా కూడా ఫీల్ అవుతున్నారు, మీ లైఫ్ ఎక్కడో స్టక్ అయిపోయినట్టు ఫీల్ అవుతున్నారు. కానీ కాదు, ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. మీరు ఒక స్పిరిచువల్ పర్సన్, ఒక స్పిరిచువల్ పర్సన్ అంటే public oriented business or job ఏదో చేస్తున్నారు మీరు. Okay, spiritual healer, reiki healer or advisor or అలాంటి కెరీర్ ఏదో ఉంది మీకు. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఏదైతే మీరు ఒక లైఫ్ పార్ట్నర్ అంటే మీకు ఎలా ఉండాలని అనుకుంటున్నారో ఆ క్వాలిటీస్ అన్నీ ఇక్కడ మీ న్యూ పర్సన్లో కనిపిస్తున్నాయి. పాస్ట్ పర్సన్లో ఉన్నా కూడా ఈ పాస్ట్ పర్సన్ అనే ఎనర్జీ ఏంటి అని అంటే అదొక ట్రికరీ ఎనర్జీ అది. ఓకే, అండ్ న్యూ పర్సన్ విషయంలో ఆ స్పిరిచువాలిటీ అనేది మిస్సింగ్ న్యూ పర్సన్లో. ఎందుకంటే ఈ పర్సన్ కొన్ని లెసన్స్ అనేవి నేర్చుకున్నారు, కొన్ని రిలేషన్షిప్స్ నుంచి దూరంగా ఉంటున్నారు. అండ్ ఈ న్యూ పర్సన్కి మేబీ వాళ్ళ పేరెంట్స్ కూడా ఈ న్యూ పర్సన్ని రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. ఎందుకు అని అంటే మేబీ సంథింగ్ ఏదో జరిగింది మీ పర్సన్ ఈ న్యూ ఎనర్జీలో, న్యూ పర్సన్ లైఫ్లో. సో అందుకే స్పిరిచువాలిటీ అనేది కూడా ఉండదు ఈ పర్సన్కి. ఓన్లీ హార్డ్ వర్క్ని నమ్ముకుంటారు. అండ్ కొన్ని ఫైనాన్షియల్ సెట్ బ్యాక్స్ కూడా ఉన్నాయి. సో అవన్నీ క్లియర్ అయిన తర్వాత ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేయడానికి రెడీగా ఉన్నారు. అండ్ మీతో ఫ్యూచర్ చూస్తున్నారు ఇక్కడ ఈ new person. Same way past person కూడా మిమ్మల్ని ఇలానే చూస్తున్నారు, మీతో ఫ్యూచర్ చూస్తున్నారు. ఇప్పుడు ఈ పాస్ట్ పర్సన్ సిచ్యువేషన్ ఏంటంటే తన చుట్టూ చాలామంది ఉన్నట్టుగా తెలుస్తుంది ఇక్కడ. కానీ ఈ పర్సన్ ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఫ్రెండ్స్ మధ్యలో ఉన్నా ఎవరి దగ్గర ఉన్నా కూడా పదే పదే ఓపెన్ చేయడం, మీ సోషల్ మీడియా అకౌంట్స్ ఓపెన్ చేయడం, మిమ్మల్ని చెక్ చేయడం, మీరు బ్లాక్ చేశారని మళ్ళీ రిగ్రెట్ ఫీల్ అవ్వడం, మీరు బ్లాక్ చేశారని బాధపడటం, మీ పిక్చర్స్ చూసుకోవడం, ఓకే, ఇలా టైం స్పెండ్ చేస్తున్నారు ఇక్కడ ఈ person. But in case friends ఎవరైనా అడిగితే ఎందుకు వాళ్ళ ప్రొఫైల్ ఎందుకు చెక్ చేస్తున్నావు అని అడిగితే మళ్ళీ అక్కడ రెస్పాన్స్ ఉండదు. ఓకే, సో అలాంటి పర్సన్ ఈ పర్సన్. బట్ ఎవరో మీ ఫస్ట్ పర్సన్కి ఒక అడ్వైజర్ ఉన్నారు, మేబీ ఒక సీనియర్ పర్సన్ దగ్గర ఎవరి దగ్గర అడ్వైస్ తీసుకుంటున్నారు. అసలు మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, మళ్ళీ మళ్ళీ మీ రిలేషన్షిప్ని ట్రాక్ పైకి ఎలా తీసుకురావాలి అనేది ఈ పర్సన్ కొంచెం ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర డెసిషన్ తీసుకుంటున్నారు. సో త్వరలో మిమ్మల్ని అప్రోచ్ అవుతారు, వీలైనంత త్వరలో మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. కానీ మేబీ కొన్ని సెలబ్రేషన్స్ ఆర్ ఎనీథింగ్ ఏదో ఉంది అక్కడ, దాంట్లో బిజీ ఉన్నారు ఈ పర్సన్. ఓకే, సో చూద్దాం నెక్స్ట్ అసలు ఏం జరగబోతుంది, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయని చెక్ చేద్దాం.
Okay, so 10 of Pentacles. ఇక్కడ మీరు ఫైనాన్సెస్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టారు. మీ బిజినెస్ ఆర్ జాబ్ ఏదైతే ఉందో మీ కెరీర్ పైన ఫోకస్ పెడుతున్నారు. అండ్ విత్ హైరోఫెంట్ కార్డ్ ఇక్కడ మీరు మీకు కొన్ని లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇచ్చే ఆఫర్స్ చాలా వచ్చాయి. చాలా ఆప్షన్స్ ఉన్నాయి మీ దగ్గర. అంటే చాలామంది మిమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు అండ్ చాలామంది మీకు కమిట్మెంట్ అనేది ఇస్తున్నారు. కానీ మీరు ఎవరికి ఓకే చెప్పే పరిస్థితులు అయితే లేరు, చెప్పకూడదని అనుకుంటున్నారు. ఎందుకంటే ఇదంతా కూడా మీ పాస్ట్ పర్సన్ మీకు నేర్పించిన ఒక లెసన్ అనమాట. ఓకే, సో అందుకే ప్రజెంట్ ఒక పీస్ఫుల్ లైఫ్ అనేది కోరుకుంటున్నారు మీరు. అంటే ఏదైనా రిలేషన్షిప్లోకి ఎండ్ అయితే అది సక్సెస్ అవ్వడం లేదన్న ఉద్దేశంతో మీరు ప్రశాంతంగా ఉండడానికి ఏం చేయాలి అని మీరు రీసెర్చ్ చేసి చేసి ఒక డెసిషన్కి వచ్చారు. ఏంటంటే సింగిల్గా ఉంటే బెటర్ అని. అండ్ ఇక్కడ ఒక సన్ కార్డ్ అండ్ మనకి 10 of Pentacles. So maybe మీ లైఫ్లో విదిన్ 2 months ఒక న్యూ పర్సన్ ఎంటర్ అవుతారు. ఓకే, ఈ పర్సన్కి మేబీ కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి. అవి క్లియర్ చేసిన తర్వాత ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. అండ్ మీతో ఫ్యూచర్ బిల్డ్ చేసుకుంటారు. ఈ పర్సన్ ఫ్యూచర్ చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్, ఈ న్యూ పర్సన్ మీతో. అండ్ ఎప్పుడైతే ఈ న్యూ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారో సేమ్ టైం మీ పాస్ట్ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రాబోతున్నారు. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ ఎనర్జీలో చూస్తున్నారు ఇక్కడ అందరూ. ఒక nurturing, caring and abundant person. And spying అనేది జరుగుతుంది ఇక్కడ. స్పయింగ్, స్టాకింగ్, ఫ్రెండ్స్ అకౌంట్ నుంచి మీ అకౌంట్ చెక్ చేస్తున్నారు మీ పాస్ట్ పర్సన్. న్యూ పర్సన్కి ఇలాంటి హ్యాబిట్స్ లేవు. Okay, and Four of Swords again healing ఫేస్లో ఉన్నారు ఇక్కడ మీరు. Emotional burdens and Queen of Pentacles, King of Swords. Queen of Swords and Ten of Wands. So emotional burdens చాలా ఉన్నాయి ఇక్కడ. ఎమోషనల్ బర్డెన్స్ ఎవరికి అని అంటే ఇక్కడ మీ పాస్ట్ పర్సన్కి అండ్ మీకు చాలా ఎమోషనల్ బర్డెన్స్ ఉన్నాయి. ఇక్కడ పాస్ట్ పర్సన్ ఎనర్జీ ఎలాంటిదంటే అక్కడ మీరు చాలా ఇన్వెస్ట్ చేసి ఉన్నారు, అంటే టైం ఇన్వెస్ట్ చేశారు ఎక్కువ, ఎమోషనల్లీ ఇన్వెస్ట్ అయి ఉన్నారు. కానీ అక్కడ ఈ పర్సన్కి ఏంటంటే తీసుకోవడమే కానీ ఇవ్వడం తెలియదు అన్నట్టుగా బిహేవ్ చేస్తారు మీతో. సో ప్రజెంట్ మీరు కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు. ఇప్పుడు దానికి కూడా మీకు ఒక క్లారిటీ అనేది కావాలి. మీరు ఒక డిసిప్లిన్డ్ పర్సన్, అందుకే మీరు వాక్ అవే చేశారు ఇక్కడ.
ఈ పాస్ట్ ఎనర్జీస్ మీకు పెద్దగా ఇప్పుడు వాళ్ళు మళ్ళీ రిటర్న్ అయినా మీ లైఫ్లో మీరు యాక్సెప్ట్ చేసే స్టేజ్లో అయితే లేరు మీరు. So with Two of Cups energy ఈ పర్సన్ మీకు ఒక సోల్మేట్ ఎనర్జీ, న్యూ పర్సన్ ఒక సోల్మేట్ అండ్ పాస్ట్ పర్సన్ ఒక twin flame energy. So again ఇక్కడ ఏం జరగబోతుంది నెక్స్ట్ అంటే, కొంతమంది ఆ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీతో ఆ పాస్ట్ పర్సన్ అసలు లైఫ్లోకి రావడమే గ్రేట్ అన్నట్టుగా మళ్ళీ రీయూనియన్ అవుతారు కొంతమంది. బట్ కొంతమంది న్యూ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారు. ఇక్కడ న్యూ ఎనర్జీ మ్యాచ్ అవుతుంది ఇక్కడ కొంతమందికి. Okay, so with Five of Swords and Seven of Swords, Five of Swords followed by Six of Wands. ఈ Six of Wands and Five of Swords ఇక్కడ ఏంటంటే మీకు విక్టరీ అనేది రాబోతుంది. మీ రిలేషన్షిప్ are me anything, మీరు దేనికోసం అయితే ఫైట్ చేస్తున్నారో దాంట్లో విక్టరీ అనేది చూడబోతున్నారు. అది కెరీర్ అవనివ్వండి లేదా టోటల్ మీ లైఫ్ అవనివ్వండి, ఈ new person and past person కూడా మీతో విక్టరీ చూస్తున్నారు. న్యూ పర్సన్కి కొన్ని డ్రీమ్స్ అనేవి ఉన్నాయి. ఏమిటంటే మీతో ఫ్యామిలీ బిల్డ్ చేసుకోవాలి మళ్ళీ, and house, family, kids or any travel plans, relocation ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. చేంజ్ ఆఫ్ అడ్రస్ ఇవన్నీ కనిపిస్తున్నాయి ఇక్కడ న్యూ పర్సన్ ఎనర్జీలో. Yes, with Knight of Cups energy ఈ న్యూ పర్సన్ మీకు త్వరలో అంటే ఇన్ the sense 2 months పడుతుంది ఇక్కడ మీకు న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రావడం. అండ్ మీరు ఒక ప్రజెంట్ ఒక క్రాస్ రోడ్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. 2 డెసిషన్స్ తీసుకునే కంటే 1 డెసిషన్ బెస్ట్ అన్నట్టు మీరు ఇప్పుడు ఒక కరెక్ట్ డెసిషన్ తీసుకోవడానికి మీరు కూడా కరెక్ట్గా సెట్ అయింది మీ మైండ్ సెట్ కూడా, అంటే మీరు హీల్ అయ్యారు completely. And with Five of Cups me past person చాలా సాడ్నెస్లో ఉన్నారు. ఏంటి అని అంటే తను ఏదైతే అనుకున్నారో అది సాధించినా కూడా ఈ పర్సన్కి హ్యాపీనెస్ అనేది లేదు, ఎందుకంటే మీరు వాక్అవే చేస్తారు. ఇప్పుడు ఈ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది అని అంటే మళ్ళీ మిమ్మల్ని తన లైఫ్లోకి తీసుకెళ్లాలంటే అదొక పెద్ద టాస్క్ అనమాట. అండ్ మీతో మాట్లాడాలన్నా, మీకు డైరెక్ట్ కాల్ చేయాలన్నా, మెసేజ్ చేయాలన్నా కూడా ఈ పర్సన్కి కొంచెం ఇన్సెక్యూర్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ బిహేవియర్ అదంతా కూడా ఒకసారి తన మైండ్లో రివైండ్ చేసుకుంటే అది చాలా ఒక యాక్సెప్ట్ చేయలేని బిహేవియర్ అనమాట. అలాంటి బిహేవియర్ అయినా కూడా మీరు అప్పట్లో రీసెంట్ పాస్ట్లో మీరు ఏ రియాక్షన్ లేకుండా మీరు అవన్నీ కూడా భరించారు. కానీ ఇక్కడ ప్రజెంట్ ఏం జరుగుతుందంటే అవన్నీ కూడా తనకి గుర్తొస్తే మీ పర్సన్కి ఒక డెత్ రీబర్త్ అన్నట్టుగా ఉందన్నమాట. అంటే ఇప్పుడు అనిపిస్తుంది మీ పాస్ట్ పర్సన్కి మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో అండ్ మీరు ఎంత అదంతా కూడా మీరు మళ్ళీ తనకి చెప్పకుండా అదంతా కవర్ చేసుకుంటూ, ఓకే, ఒక డిఫికల్ట్ ఫేస్లో ఉన్నప్పుడే మిమ్మల్ని గోష్ చేయడం లేదా మీరే వాకవే చేయడం లాంటిది ఏదో జరిగింది. సో ఇప్పుడు ఆ కరేజ్ అనేది తెచ్చుకొని మీకు మళ్ళీ మెసేజ్ అనేది చేస్తారు విత్ నైట్ ఆఫ్ సోర్డ్స్. ఆ కమ్యూనికేషన్ అనేది రాబోతుంది ఇక్కడ మీ పర్సన్కి. బట్ సెవెన్ ఆఫ్ వాండ్స్, me limits దాటి మీరు వెళ్ళాలని అనుకోవట్లేదు ఇక్కడ. మీ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అయినా కూడా మీ లిమిట్స్ క్రాస్ చేయాలని మీరు అనుకోవట్లేదు. విత్ హై ప్రీస్టెస్ ఎనర్జీ చాలా లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కూడా ఆఫర్ చేస్తారు ఇక్కడ మీ person. And with high priestess energy మిమ్మల్ని ఒక హైలీ నాలెడ్జబుల్ పర్సన్లా చూస్తున్నారు, ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, అంటే ఒక లైఫ్లో లెసన్స్ నేర్చుకున్న పర్సన్లా చూస్తున్నారు ఇక్కడ మిమ్మల్ని మీ పాస్ట్ పర్సన్. బట్ డివైన్ ఏం డిసైడ్ చేస్తుంది మీ లైఫ్లో అనేది కూడా చూద్దాం. King of Cups in reverse, King of Cups, Nine of Pentacles, Six of Swords, cards అన్నీ రివర్స్ పడ్డాయి. ఓకే, ఈ ప్యాషనేట్ కింగ్ ఆర్ క్వీన్ ఎవరైతే ఒక ప్యాషనేట్ టాక్సిక్ ఎనర్జీ ఎవరైతే మీ లైఫ్లో ఉన్నారో ఇప్పుడు వాళ్ళు రివర్స్లో బిహేవ్ చేయడం స్టార్ట్ చేస్తారు మీకు. అంటే చాలా టైం మీ పైన ఇన్వెస్ట్ చేస్తారు అండ్ మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి ఏమైనా చేయడానికి రెడీ అవుతారు ఈ పర్సన్. ఓకే, ఎందుకంటే మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ ఈ పర్సన్ లైఫ్లో. అంటే ఈ పర్సన్కి ఉన్న డిఫికల్ట్ టైమ్స్లో మీరు ఈ పర్సన్కి సపోర్టింగ్గా ఉన్నారు. అందుకే ఈ పర్సన్కి మీ మీద కొంచెం రెస్పెక్ట్ అనేది ఇంకా ఉంది. ఓకే, సో ఏంజల్ గైడెన్స్ ఏంటి అసలు చూద్దాం. ప్రొటెక్షన్ రింగ్లో ఉన్నారు మీరు, ఏంజల్ ప్రొటెక్షన్ రింగ్లో ఉన్నారు. అంటే ఏంజల్స్ మిమ్మల్ని ఇలా ప్రొటెక్ట్ చేస్తున్నాయి అంటే డివైన్ ప్రొటెక్షన్ ఉంది మీకు. అంటే డివైన్ ప్రొటెక్షన్ అంటే ఏంటంటే ఇక్కడ మీరున్న సిచ్యువేషన్లో ఏంటి అంటే మీరు ఒక నెగిటివ్ పర్సన్ ఎవరైనా మీ లైఫ్లోకి వస్తే వాళ్ళని మంచివాళ్ళు అనుకుని మీరు వెంటనే వాళ్ళని యాక్సెప్ట్ చేయడం, మళ్ళీ మీరు సేమ్ ప్యాటర్న్స్ రిపీట్ చేసుకోవడం మీ లైఫ్లో అండ్ మీ లైఫ్ వేస్ట్ చేసుకోవడం, ఇదంతా జరగకుండా ఈ ఏంజిల్స్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. అండ్ త్వరలో ఒక పాజిటివ్ పర్సన్, ఒక డివైన్ ఎనర్జీని మీ లైఫ్లోకి తీసుకురావడానికి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అంటే అది డివైన్ టైమింగ్లో ఒక న్యూ పర్సన్, ఒక డివైన్ కనెక్షన్ మీ లైఫ్లోకి రాబోతుంది. ఓకే, సో మీ పర్సన్ మీ పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. అండ్ మీరు మీ పర్సన్కి పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. హ్యాబిట్స్, రెమినిసింగ్, నేను చెప్పాను కదా ఇందాక అదే జరుగుతుంది. రెమినిసింగ్, మీ ఫొటోస్, మీ మెసేజెస్ ఇవన్నీ చూసి ఈ పర్సన్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా సాడ్నెస్లోకి వెళ్ళిపోతున్నారు మీ పాస్ట్ పర్సన్. అండ్ మీ ఇద్దరి మధ్య ఏదో సోల్ టై ఉన్నట్టుగా ఇప్పుడు ఈ పర్సన్కి అర్థమవుతుంది. Okay, so cultural differences or any other differences చాలా ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. అందుకే మీరు ఒకవేళ మీ పర్సన్ని యాక్సెప్ట్ చేయరేమో అన్న ఉద్దేశంతో ఈ పర్సన్ మీకు మీ లైఫ్లో నుండి వెళ్ళిపోయినట్టు ఆర్ మీతో డిస్టెన్స్ మెయింటైన్ చేసినట్టుగా ఇక్కడ చెప్తున్నారు. సో మీరు మీ పర్సన్కి పంపించే ఛానల్ మెసేజెస్, మీరు సెల్ఫ్ లవ్ అనేది స్టార్ట్ చేశారు. ఓకే, మీ సెల్ఫ్ లవ్, సెల్ఫ్ కేర్ అదంతా కూడా స్టార్ట్ చేశారు. అండ్ ఫర్గివ్నెస్, ఇన్ కేస్ మీ past person forgiveness అడిగితే మీరు ఫర్గివ్ చేయడానికి రెడీగా ఉన్నారు. And I left when things got hard అంటున్నారు. అంటే ఇక్కడ మీరేంటంటే మీ పర్సన్ ఎప్పుడైతే మీతో డిఫరెంట్గా బిహేవ్ చేయడం స్టార్ట్ చేశారో మీరు ఆ కనెక్షన్ని వదిలేశారు, ఇంకా మీరు వాక్వే చేశారు. మీరు కూడా అదే అనుకున్నారు. ఇక్కడ సేమ్ చూడండి, మీ ఇద్దరి మధ్య కల్చరల్ డిఫరెన్సెస్ are చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి కాబట్టి మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేశారు ఇక్కడ. సేమ్ వే మీ పర్సన్ కూడా. ఓకే, అలా మీ ఇద్దరి మధ్య సెపరేషన్ అనేది వచ్చేసింది. ఓకే, సో సిగ్నిఫికెంట్ నెంబర్ ఈరోజు మనకి 8. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 444 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ వీడియోలో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ 6 of Wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sending love and light.